Hi friends, welcome back to our channel. నేను మీ అన్షు అవిస్మమ్. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా ఫ్రెండ్స్? ఈ వీడియో స్టార్ట్ చేయడానికంటే ముందు మన ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ఉన్నా, కొత్తగా చూసేవారు ఎవరైనా ఉన్నా ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. మీ సపోర్ట్ అనేది నాకు చాలా ఇంపార్టెంట్. ఇక మనం వీడియోలోకి వెళ్దాం ఫ్రెండ్స్. ఇప్పుడు మీకు కనిపిస్తుంది కదా న్యూ ఫ్యాన్సీ మోడల్ బ్లౌజ్ అండి. ఇది చాలా నైస్ లుకింగ్ ఉందండి. చూడండి, కనిపిస్తుంది కదా, pink, yellow and dark green, ఈ త్రీ కాంబినేషన్లో ఈ బ్లౌజ్ అయితే ఉంది. చూద్దాం ఇప్పుడు మనము బ్లౌజ్ గురించి. ఈ బ్లౌజ్ వచ్చేసి ప్రిన్సెస్ కట్ మోడల్ బ్లౌజ్ అండి. ఇక్కడ చూడండి నెక్ ఎలా ఉందో చూడండి. నెక్ వచ్చేసి మనకి ఇక్కడ డబల్ ట్రయాంగిల్ నెక్ అండి. డబల్ ట్రయాంగిల్ షేప్ నెక్ అండి. చూడండి, పింక్, ఇక్కడ పింక్ క్లాత్ ఉంది కదా, ఈ పింక్ క్లాత్కి ట్రయాంగిల్ షేప్ అయితే ఉంది కదా. దీంతో పాటుగా ఇక్కడ ఇంకో క్లాత్ దీనికి అటాచ్ చేసి ఈ డిజైన్ కూడా ట్రయాంగిల్ షేప్ అయితే మనం ఇక్కడ పెట్టించాము. చూడండి ఎలా ఉందో. టూ క్లాత్ తోటి మనకి డబల్ ట్రయాంగిల్ షేప్ తోటి ఈ నెక్ అయితే ఉందండి. చాలా బాగుంటుంది లుకింగ్. ఒకసారి చూడండి, కనిపిస్తుంది కదా. ఇదేమో body cloth triangle shape. ఈ సింగిల్గా ట్రయాంగిల్ షేప్ అనేది మనము బయట కూడా చూసే ఉంటారు, చూడకుంటే ఒకసారి చూడండి. దీంతో పాటుగా ఇక్కడ ఇంకో క్లాత్, గ్రీన్ కలర్ క్లాత్ ఉంది కదా, ఈ గ్రీన్ కలర్ క్లాత్ తోటి దీనిపైన మళ్ళీ ట్రయాంగిల్ కటింగ్ అనేది చేపించాము. చూడండి ఎంత బాగుందో, లుకింగ్ అయితే చాలా బాగుంటుంది. చూసారు కదా. ఇప్పుడు హ్యాండ్స్ వచ్చేసి 7 ఇంచెస్ హ్యాండ్స్ అండి. ఇది ఎల్లో కలర్ హ్యాండ్స్, కింద బార్డర్ వచ్చేసి 2.5 ఇంచ్ పింక్ క్లాత్ అన్నమాట. ఇక్కడ చూడండి మనకి పఫీ హ్యాండ్స్ లేదంటే బుగ్గ హ్యాండ్స్ కనిపిస్తుంది కదా. ఇది ఎలా అంటే ఒక హాఫ్ మీటర్ అయితే తీసుకున్నాను. హాఫ్ మీటర్ తీసుకొని దగ్గరుండి స్టిచ్చింగ్ చేయించాను నేను. హాఫ్ మీటర్ క్లాత్ దగ్గర దగ్గరికి బుగ్గ హ్యాండ్స్ లెక్క దగ్గర దగ్గరికి కుచ్చులు దగ్గరగా పెట్టించి ఇలా స్టిచ్చింగ్ చేయించాను ఫ్రెండ్స్. కింద 2.5 ఇంచెస్ పింక్ కలర్ ఇదే క్లాత్ ఇక్కడ లాస్ట్ బార్డర్లో ఇట్లా పెట్టించాను ఫ్రెండ్స్. చూడండి, 2 హ్యాండ్స్, 2 బుగ్గ హ్యాండ్స్, ఇంకా క్లాత్ వచ్చేసి పట్టు క్లాత్ అండి. ఇప్పుడు మనం పట్టు క్లాత్ అంటే మనము మగ్గం వర్క్ వేయించడానికి క్లాత్ అయితే ఉంటుంది కదా, అదే క్లాత్ అండి ఇది. ఇది ఎలా వేసుకోవాలంటే పట్టు క్లాత్ ఇది నేనైతే ఒక 80 సెంటీమీటర్ తీసుకున్నాను, ఎందుకంటే నాకు ఒక బాడీ పార్ట్కు ఇంకా హ్యాండ్స్ కింద బార్డర్కి కాబట్టి నేను 80 సెంటీమీటర్ క్లాత్ తీసుకున్నాను. ఇది 80 సెంటీమీటర్ క్లాత్ తీసుకున్నాను. ఇది గ్రీన్ కలర్ వచ్చేసి వాళ్ళు డైరెక్ట్ కట్ చేసి ఇవ్వరు కాబట్టి ఒక 20 సెంటీమీటర్స్ అయితే నేను తీసుకున్నాను. ఈ ఓన్లీ ఇక్కడ గ్రీన్ కలర్ ఇలా కలర్ కావడానికి నేను ఇలా ఈ 3 కాంబినేషన్ కలర్ ఎందుకు చేయించుకున్నాను అంటే, నాకు ఒకవేళ ఎల్లో కలరు శారీ మీదకైనా, లేదంటే ఇలా లైట్ పింక్ శారీ మీదకైనా, ఇంకా గ్రీన్ కలర్ శారీ మీదకి, అంటే ఈ 3 శారీస్కి మ్యాచింగ్ ఉంటుందని ఇలా లేటెస్ట్గా డిజైనింగ్ అయితే చేయించాను ఫ్రెండ్స్. చూడండి, లుకింగ్ అయితే ఆసంగా ఉంది, బాగుంటుంది. ఈ double triangle shape round neck అయితే చాలా లుకింగ్ అనేది బాగా ఉంటుంది. మీరు ఇట్లా సింగిల్గా చేయించి ఉంటారు, ఇలా డబల్ కూడా చేయించండి ఆపోజిట్గా, చాలా బాగుంటుంది. ఈ green and pink combination and pink and yellow combination అనేది వేరే లెవెల్, చాలా బాగుంటుంది. మీకు తెలిసే ఉంటుంది కదా. ఈ గ్రీన్ ఎల్లో కూడా చాలా బాగుంటుంది. మీరు ఇది ఇలాంటి బ్లౌజ్ కాకుండా మీ దగ్గర ఏదైనా బ్లౌజ్ క్లాత్ ఉన్నా కూడా ఈ విధంగానైతే స్టిచ్చింగ్ చేయించుకోండి, చాలా బాగుంటుంది. ఓకే, ఇప్పుడు మనము బ్యాక్ వెళ్దామండి. బ్యాక్ చూద్దాం. బ్యాక్ చూడండి, బ్యాక్ కూడా ఆసమ్ ఉంటుందండి. చూడండి, ట్రయాంగిల్ షేప్లో మళ్ళీ ట్రయాంగిల్ కటింగ్ ఎట్లా ఉంది, ట్రయాంగిల్ కటింగ్ చూడండి. ఇక్కడ నేను ఎందుకు ట్రయాంగిల్ కటింగ్ తీసుకున్నాను అంటే ఫ్రంట్ కూడా మీరు ఇందాక ట్రయాంగిల్ కటింగ్ చూసారు కదా, సో నేను బ్యాక్ కూడా అదే విధంగా ఇట్లా ట్రయాంగిల్ కటింగ్ చేయించాను. చూడండి, బాగుంటుంది లుకింగ్ అనేది. బ్యాక్ ఓపెన్ అండి, చూస్తున్నారు కదా, బ్యాక్ ఓపెన్. ఇక్కడ పైన రౌండ్. ఇక్కడ మీరు కావాలంటే బటన్ అయినా పెట్టించుకోవచ్చు. నేను డోరీస్ పెట్టించుకున్నాను చిన్నగా ఇలా ఎల్లో కలర్ క్లాత్ తోటి గ్రీన్ కలర్ థ్రెడ్ తోటి ఇలా డోరీస్ పెట్టించుకున్నాను. చాలా బాగుంటుంది. బ్లౌజ్ అయితే మీరు చూసారు కదా ఫ్రెండ్స్, చాలా బాగుంటుంది. ఖచ్చితంగా ట్రై చేయండి ఫ్రెండ్స్. చూడండి మళ్ళీ ఒకసారి బ్లౌజ్ అనేది మీరు మీ దగ్గర వైట్ కలర్ శారీ ఉన్నా, ఇంకా pink colour sari, dark pink అయినా లైట్ పింక్ అయినా, ఇంకా ఎల్లో కాంబినేషన్, ఈ 3 కాంబినేషన్లో మీరు ఏ శారీ ఉన్నా కూడా ఇట్లాంటి బ్లౌజ్ ఇట్లాంటి క్లాత్ కాంబినేషన్తో స్టిచ్చింగ్ చేయించుకొని మీరు ఇలా వేసుకోవచ్చు, చాలా బాగుంటుంది. ఇది ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్ ప్లీజ్. ఈ వీడియో అయితే మీకు నచ్చే ఉంటుంది అనుకుంటున్నాను. Thanks for watching.